Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన రీతిలో వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని కూడా వీక్షించండి. మరి ప్రతిరోజు దేవుని సముఖంలో మనం ప్రార్థిస్తూ మరి ఆయన అనుగ్రహిస్తున్న మాటలకు లోబడి జీవిస్తూ ఉండగా నిశ్చయంగా దేవుడు మీ యొక్క జీవితాల్లో మేలైన కార్యాన్ని ఇంకనూ ఆయన దయచేయబోతున్నాడు. కనుక ప్రతిరోజు తప్పనిసరిగా ప్రార్థిస్తూ ఉండండి. దేవుని సముఖంలో మీ సమయాన్ని ప్రారంభించండి. మరి ఈ ఉదయకాల సమయం మనకు ప్రభు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కదా. నీ ఎడల భయభక్తులు కలిగిన వారి నిమిత్తము నీవు దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పదనియు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించేటటువంటి జనుల నిమిత్తం నీవు ఏర్పరిచి సిద్ధపరిచినటువంటి మేలు అది ఎంతో గొప్పది అని ఈ ఉదయకాలం ప్రభు మనకు వాగ్దానం అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చదువుకున్నాం కదా. మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానం. దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారి నిమిత్తము ప్రభు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. అంతేకాకుండా నరుల ఎదుట మరి ప్రభువుని ఆశ్రయిస్తూ ప్రభువుని గనపరుస్తూ ఉన్నటువంటి వారి నిమిత్తం ప్రభు ఏర్పరిచినటువంటి మేలు ఎంతో గొప్పదైంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మరి లోక సంబంధంగా కొనసాగుతూ ఉంటుండగా, అంటే ఈ లోక యాత్రలో ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా మరి ప్రభువుని ఆశ్రయించే వారిగా మనం ఉంటున్నప్పుడు మరి ఈ లోకంలో మనం జీవించటం అది సహజం. ప్రభు మనల్ని భూమి మీదనే మరి రక్షణ పొందనటువంటి ప్రజలు, ప్రభు యొక్క ఏర్పాటులో లేనటువంటి ప్రజలు, అన్యజనులు, ప్రభువుని ఎరగనటువంటి వారి మధ్య జీవించుట కొరకు మనల్ని కూడా ఈ లోకంలోనే ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన మనల్ని ఇక్కడనే కలుగజేసినాడు. అయితే ఈ లోకంతో ఉన్నటువంటి ప్రజలతో పాటు ఈ లోకంలో జీవిస్తూ ఉన్న మనము దేవుని కోసము భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే ఇట్టి ప్రజలందరి కన్నుల ఎదుట దేవుడు మన కోసము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని ప్రభు లేఖనము ద్వారా మాట్లాడుతున్నాడు. అంతేకాక ఈ మనుషులందరి ఎదుట కూడా వాళ్ళందరూ చూస్తుండగా వారి ఎదుట మనము ప్రభువుని ఆశ్రయిస్తూ ఉండగా, ప్రభు వైపు మనం చూస్తూ ఉండగా, ప్రభు కోసం కనిపెట్టుకుంటూ ఉండగా, ఆ రీతిగా కనిపెడుతున్నటువంటి వారి కోసం ప్రభు నియమించినటువంటి, ఏర్పరిచినటువంటి మేలైన ఆశీర్వాదమైన అది ఎంతో గొప్పది అని ప్రభు సెలవిస్తున్నాడు. దానితో సాటి అయినది, సమానమైనది ఈ లోకంలో ఏదీ లేదు అని దీని అర్థం. దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్నాడు కదా, ఈ లోకంలో జీవిస్తున్న నీవు ఈ లోక సంబంధమైన ఆలోచనల వైపు, లోక సంబంధమైన ప్రజలు వెళ్ళినటువంటి రీతిగా వెళ్ళడానికి వీలు లేదు. కానీ నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి నీ ఉద్యోగంలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీ స్కూల్లో అయినా, కాలేజ్లోనైనా, అంతేకాకుండా నీవు చేస్తున్న పనుల్లో అయినా అందరూ వెళ్ళినట్లుగా కొన్ని సందర్భాల్లో మరి మనం వెళ్ళిపోవటానికి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆ రీతిగా కాక ఈ లోకంలో ఎక్కడ చూసినా అంత అన్యాయము, అక్రమం. కానీ దేవుని కోసం భయభక్తులు కలిగి మనం జీవిస్తూ న్యాయమైనది, అందులో మనకి లాభం లేకపోయినా ప్రభు ఎడల భయభక్తులు కలిగి న్యాయం వైపు, నీతి వైపు మనం నిలబడుతూ ఉన్నప్పుడు మనం ప్రభువుని బట్టి భయపడుతూ భయభక్తులు కలిగి ఆ రీతిగా నిలబడుతున్నాం కనుక మన కోసం ఆయన ఒక మేలును దాచి ఉంచాడంట. నిశ్చయంగా ఒకవేళ నిందలు వస్తున్నా, పోరాటం వస్తున్నా, శ్రమలు వస్తున్నా, కీడెదురవుతూ ఉన్నా దేవుని కోసం నువ్వు నిలబడి చూడు. ఆయన ఎడల భయభక్తులు కలిగి నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో, నువ్వు చేస్తున్నటువంటి, నీవు జీవిస్తూ ఉన్న నీ జీవిత విధానంలో ఆయన ఎడల భయభక్తులు కలిగి నిలబడు. నిశ్చయంగా దేవుడు ఒక గొప్ప మేలుని ఎదుట తెరవబోతూ ఉన్నాడు. ఎక్కడ నిందొచ్చినా భయపడకు, ప్రభు దృష్టిలో నింద రాకుండానట్లుగా నీ ప్రవర్తన కాపాడుకో. ఎక్కడ నీకు వ్యతిరేకత వచ్చినా పర్వాలేదు లోకంలో, కానీ దేవుడి నుంచి ఏ వ్యతిరేకత, దేవుడి నుంచి ఏ కోపం, దేవుడి నుంచి ఏ ఒక్క మరి నెగిటివిటీ నీ మీదకి రాకుండానట్లుగా చూసుకో. ఆ రీతిగా బ్రతకటానికి జాగ్రత్త పడు, మెలకువ కలిగి ఉండు. అలా నువ్వు ఉంటున్నప్పుడు లోకమంతా నీకు వ్యతిరేకంగా ఉన్న దేవుడు నీ కోసం దాచి ఉంచిన మేలు గొప్పది. దాన్ని నిశ్చయంగా నువ్వు పొందుకొని అదే లోకం ఎదుట, అదే ప్రజల ఎదుట నీ దేవుని నామాన్ని నువ్వు మహిమపరచబోతూ ఉన్నావు. హల్లెలూయా. మన ప్రారంభం అల్పంగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుని మీద భయభక్తులు కలిగి మనం ఉంటున్నప్పుడు, ఆయన ఇచ్చే సమయము కోసం మనం కనిపెడుతూ ఉన్నప్పుడు తుదకు మహా అభివృద్ధిలోనికి మనం వెళ్ళబోతున్నాం. ఒకవేళ యవ్వన బిడ్డలుగా మరి మీ పిల్లల వివాహాల విషయమై, వారి ఉద్యోగాలు, వారి చదువులు, వారి విషయమే ఒకవేళ దేవుని యొక్క చిత్తం కోసం కనిపెడుతూ ఉన్నావా, పర్వాలేదు, నువ్వు కనిపెట్టు. తన కోసం కనిపెట్టే వారిని దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరచడు. తగిన కాలంలో మంచి దీవెనను దేవుని యొద్దకు తీసుకొని రాబోతున్నాడు. మంచిగా నువ్వు ప్రార్థించు, వాక్యానుసారంగా కనిపెట్టు, దేవుని మీద ఆధారపడు, ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించు. నీ బిడ్డల విషయంలో ప్రభు కార్యం చేయబోతున్నాడు, నీ ఆరోగ్య విషయంలో ప్రభు కార్యం చేయబోతున్నాడు, నీ ఉద్యోగంలో, నీ జీవనోపాధిలో దేవుడు జోక్యం చేసుకొని నీకు విడుదలను దయచేయబోతున్నాడు. నిన్ను ఆయన స్థిరపరచుకోబోతున్నాడు, నీ సంతతిని ఆయన దీవించబోతున్నాడు. ఎప్పుడు అంటే ప్రభు కోసం మనం కనిపెట్టినప్పుడు. కనుక ప్రభు ఎడల భయభక్తులు కలిగి లోక ప్రజలందరి ఎదుట నా ద్వారా, నా కుటుంబం ద్వారా, నా జీవితము ద్వారా దేవుని నామం మహిమపరచబడాలని ఆశ నీలో ఉన్నట్లయితే నిశ్చయంగా దేవుడు నిన్ను జనములందరి ఎదుట ఘనతగానే ఉంచబోతున్నాడు. భూప్రజలందరి దృష్టికి నీకు మంచి పేరును, ఖ్యాతిని నీ దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. కనుక భయపడకు, దేవుడు నీ కోసం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. భయపడకు, నీ కోసం ఆయన ఏర్పరిచినటువంటి బహుమతి, ఆ మేలు అది ఎంతో శ్రేష్టమైనది, గొప్పది ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక ప్రభు కోసం వేచి ఉందాం, నిలబడదాం, కనిపెడదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు సమృద్ధి దీవెన చేత నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. అతి శ్రేష్టమైన రీతిలో ప్రభా బసూటిగా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనములు ప్రభువా. నిశ్చయంగా ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లోనూ ప్రభా నెరవేరునుగాక. ఏ ఏ విషయాల్లో ప్రభా లోకం నీ బిడ్డలను నిందిస్తూ ఉందో ప్రభువా, అట్టి నాయన తండ్రి విషయాల్లో అవి నీ దృష్టికి నాయన ప్రభువా న్యాయమైనవైనట్లయితే, నీ చిత్తానుసారమైనట్లయితే నిశ్చయంగా అట్టి విషయాలు నీ బిడ్డలకి ఇకను ఖ్యాతి ఘనత కలుగునుగాక. నీవు ప్రభా వారి కోసం దాచి ఉంచిన మేలు గొప్పదని సెలవిచ్చావు. నిశ్చయంగా నీ ఎడల భయభక్తులు కలిగి ప్రభా జీవిస్తూ ఉండగా నీ బిడ్డలందరికీ ప్రభా మేలును అనుగ్రహించండి. నీవు సిద్ధపరిచిన బహుమానం వారికి అనుగ్రహించండి. నీవు దాచి ఉంచిన మేలుతో ప్రభా వారి ప్రాణములను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. వివాహ విషయంలో, చదువుల విషయంలో ప్రభువా, మరి తన జీవనోపాధి విషయంలో, లైఫ్ సెటిల్మెంట్ విషయంలో, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆత్మీయ కోణంలో నీ బిడ్డలు ప్రభా నీ కొరకు కనిపెట్టుటకు ప్రభా, నీ చిత్తానుసారంగా జీవించుట కొరకు ప్రభా ఇదిగో వారు వేచి ఉండే మనసు వారిలో ఇప్పుడే కలుగునుగాక. వారి ప్రాణం ప్రభా ఆయా ప్రజల మాటలను బట్టి వారి తొందర పెట్టుచుండగా ఇదిగో వారి ప్రాణం ఇప్పుడే సమాధానంతో నింపబడునుగాక. నీవిచ్చు వాక్యముతో వారి ఆత్మ ఇప్పుడే నెమ్మది పొందుకొనుగాక. ఒక నిశ్చయతలోనికి నీ బిడ్డలు ఈ ఉదయకాలం ఇప్పుడే నడిపించబడునుగాక. వారి కొరకు నాయన, మా కొరకు ప్రభ, నీ ఎడల భయభక్తులు కలిగిన వారందరి కొరకు తండ్రి నువ్వు దాచి ఉంచిన మేలు గొప్పదని, మేలైనదని, శ్రేష్టమైనదని సెలవిస్తున్నావు. నిశ్చయంగా ఏ ప్రజల ఎదుట ప్రభ నీ కొరకు వేచి ఉంటుండగా నింద అవమానం ప్రభ పొందుతున్నారు, బిడ్డల వివాహము, చదువులు, ఉద్యోగంలో, ఆత్మీయ జీవితం, అనారోగ్య పరిస్థితుల విషయమే నీలోనే ప్రభ నిరీక్షణ కలిగి నువ్వు స్వస్థపరుస్తావు, బాగు చేస్తావని కనిపెడుతున్నారో అట్టి వారందరికీ అదే నరులందరి ఎదుట ప్రభ ఘనత, ఖ్యాతి, స్వస్థత, ఆరోగ్యం, దీవెన ఏసునామములో ఇప్పుడే కలుగునుగాక. అయ్యా అన్ని ప్రయత్నములు ప్రభ నీ చిత్తానుసారంగా తండ్రి అవి సఫలమవునుగాక. బిడ్డలను బ్లెస్ చేయండి, లేవనెత్తమని ప్రార్థిస్తూ రక్షణ లేని కుటుంబాలు ఏసునామములో రక్షణలోనికి నడిపించబడుదురుగాక. భార్యలు, భర్తలు, యవ్వన పిల్లలు నీ తట్టు వారు త్రిప్పబడుదురుగాక. ప్రతి ఒక్కరునైనా మారు మనసు పొంది మారు మనసుకు తగిన ఫలములు ఫలిస్తూ నిన్ను మెప్పించే బిడ్డలుగా, నీ మెప్పును కోరుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకను కుటుంబంలోని సమస్యలు, ఐహిక విచారం ప్రభ, బిజినెస్ లాసెస్ నైనా తండ్రి, అప్పులు ప్రభ, ఆర్థిక సమస్యలు ఆ కాడి ఏసునామములో విరగొట్టబడును గాక. హాస్పిటలైజ్ అయిన బిడ్డలకు ఏసునామములో విడుదల, స్వస్థత కలుగును గాక. దురాత్మ చీకటి ప్రభావం చేత పీడించబడుతున్న వారికి ఏసునామములో విడుదల కలుగును గాక. భార్యాభర్తలకు మంచి సమాధానం ప్రభువ. కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుంచి ఏసునామములో విడుదల వచ్చును గాక.
అయ్యా ప్రతి విధమైనటువంటి నాయన భూతగాథాల నుంచి నాయన సమస్యల నుండి బిడ్డలకు విడుదల ఇయ్యండి. ఆత్మీయంగా బలపరచండి. అన్ని కోణాల్లో సమాధానపరచమని, కుటుంబాలను లేవనెత్తమని ప్రార్థిస్తూ నీవిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బిడ్డలందరి జీవితాల్లో నెరవేరునుగాక. బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలు ఇంకనూ నాయన ఆయా కుటుంబాల్లో తండ్రి వారు ఏర్పరచుకున్నటువంటి శుభకార్యం అన్నిటిలోనూ ప్రభ నీ దీవెన, నీ యొక్క హస్తం చాపబడునుగా. కట్టి బిడ్డలందరినీ ఆశీర్వదించు. నీ కిరీటం, నీ దయా కిరీటం వారికి ధరింపచేయండి. నీ దీవెన ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మరి ఇప్పుడే ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మీకు తెలిసి మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.